దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చినందుకు దేవుని స్తుతిద్దాం. అలాగే ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి దినం. ఆ ప్రత్యేకమైన దినం ఏంటంటే హెవంతిక పుట్టినరోజు. మణికంఠ, సృజన వాళ్ళని ప్రేమించి ఇచ్చిన ప్రథమ ఫలం పెద్ద కుమార్తె హెవంతిక పుట్టినరోజు. హెవంతికకు పుట్టినరోజు శుభాకాంక్షలు మనం తెలియజేద్దాం. హ్యాపీ బర్త్డే హెవంతిక. దేవుని కృప నీకు తోడై ఉండునుగాక. నీవు బ్రతుకు దినములనియు దేవుని కృపాక్షేమములు నీ ఎంట వచ్చునుగాక. అలాగే దైవజనాంగమా, దేవుని పిల్లలారా, సాయంత్రం ఆరు గంటలకు రాంబాబు గారి ఇంట్లో ప్రార్థన ఉంది. అందరూ వచ్చి ఆ ప్రార్థనలో పాలుపంపులు పొంది ఆ బిడ్డను దీవించి వారిచ్చే ప్రేమ విందును స్వీకరించి వెళ్ళాలని అందరికీ ప్రేమపూర్వకంగా మనం చేస్తున్నాను. రండి ప్రియాదాయ జనమా, ఈ దినం కొరకు సిద్ధపరచబడిన లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము ముప్పై మూడో వచనాన్ని చదువుతున్నాను. వారు విశ్వాసము ద్వారా రాజ్యమును జయించిరి, నీతి కార్యమును జరిగించిరి, వాగ్దానములను పొందిరి, సింహపు నోళ్లను మూయించిరి, అగ్నిబలమును చల్లార్చిరి, ఖడ్గద్వారమును తప్పించుకొనిరి, బలహీనులుగా నుండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలురైరి, అన్యులను అన్యుల సేనలను పారదోలిరి. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. చదవబడిన వాక్యాన్ని నిలిచి నాకు మాకు వడ్డించి సారాంశం తెలియజేసి మహిమ పొందమని నీ శిలువ రక్తం ప్రోక్షించండి. నీ దాసుని స్వరం బోరగా తీసుకోండి. మీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, మనము విశ్వాసం ద్వారా ఏదైనా చేయగలము అని చాలాసార్లు ధ్యానం చేస్తూ వచ్చాం. ఈరోజు కూడా విశ్వాసం ద్వారా ఏమేమి చేశారో ఆనాటి భక్తులు ఎలాగా జయము జయమునొందారో అనే విషయం మీద కొన్ని మాటలు క్లుప్తంగా మనము ధ్యానం చేద్దాం. చదవబడినటువంటి వాక్య విషయంలో వారు విశ్వాసం ద్వారా రాజ్యములను జయించిరి. ఏంటంట? విశ్వాసము ద్వారా రాజ్యములను జయించారు. అంటే రాజ్యాలు చేస్తున్న చట్టాలు, రాజ్యాలు నియమిస్తున్న శాసనాలు, రాజ్యాలు పంపిస్తున్నటువంటి ఆ కట్టుబాట్లు, వాటన్నిటినీ అధిగమించి వాళ్ళు జయిస్తూ వచ్చారు. ఎలాగా అంటే, ప్రార్థన చేయొద్దు దానియేలు అంటే, ఆ ప్రార్థన చేయకపోతే ఎలాగా, ఇది న్యాయము, ఇది దేవుని దృష్టికి న్యాయము, మనుషుల దృష్టికి అన్యాయము, ఇదేదో మనుషులు చేసే కుట్ర అని గమనించినటువంటి దానియేలు ప్రార్థన చేయటం మానకుండా యథావిధిగా యెరూషలేము కిటికీలు తీసి రోజుకు ముమ్మారు ప్రార్థన చేస్తూ వచ్చాడు దానియేలు. అలాగే షద్రక్ మేషక్ అబేద్నెగోలు వారు రాజు చెక్కి నిలిపిన బొమ్మకు మ్రొక్కమన్నప్పుడు జీవము కలిగిన దేవునికి మ్రొక్కాలి కానీ మరి జీవము లేని దానికి ఎలా మొక్కుతాను మొక్కుతాము అని షద్రక్ మేషక్ అబేద్నెగోలు మరి విశ్వాసాన్ని కాపాడుకొని దేనికి భయపడక వాళ్ళు నిలకడగా ఉన్నారు. విశ్వాసం ద్వారా ఆ విషయంలో కూడా వాళ్ళు జయమొందారు. ఆ తర్వాత ఆ తర్వాత నీతి కార్యములు జరిగించారు. నీతి కార్యములు జరిగిస్తూ వచ్చారు. ఏది దేవుని దృష్టికి నీతో దాన్ని జరిగిస్తూ వచ్చారు వాళ్ళు. ఆ తర్వాత వాగ్దానములను పొందారు వాళ్ళు, వాగ్దానములు స్వతంత్రించుకున్నారు. ఆ తర్వాత సింహపు నోళ్లను మూయించిరి. దానియేలు విశ్వాసం ద్వారా ప్రార్థన చేసినప్పుడు రాజాజ్ఞ మీరాడని, రాజాజ్ఞ లెక్క చేయలేదని రాజుకు వీళ్ళందరూ తీసుకెళ్ళి గుమ్ముగూడి దానియేలు మీద నేరం మోపి ఎలాగైనా దానియేలును సింహాలు వేయాలి, రాజాజ్ఞ మీరతాడా అని రాజును రెచ్చగొట్టి సింహాల గుహలో దానియేలు వేసినప్పుడు ఈ సింహాల నోళ్ళు మూయబడ్డాయి. ఎలాగంటే దానియేలు విశ్వాసం, సింహాల గుహలో వేసినా సరే ఆయన నేమి చేయలేవు, నేను దేవుని పని చేయకపోతే కుదరదని తన విశ్వాసమును కాపాడుకుంటూ విశ్వాసమునకు విధేయుడయి విశ్వాసమునకు తగిన పని చేశాడు. మనుషులకు భయపడకుండా పనిచేశాడు. ఎప్పుడైతే ఆ పని చేశాడో దేవుడు తనకు దానియేలుకు ప్రాణహాని లేకుండా కాపాడాడు. దేవుడే తన ఆ ఉన్న దగ్గరికి, ఆ స్థలానికి, ఆ సింహాల గుహలోనికి దిగి వచ్చి ఆ నోరు పెగిల పెగలకుండా ఆ అంకవలు మూసిపడేశాడు. ఎవరు? దేవుడు. అని నోరు తెరవలేదు, మూసాడు. ఇక దానియేలు తినడానికి వీలు లేకుండా చేశాడు. అది ఎలా జరిగిందంటే ప్రార్థన విశ్వాసము. దానియేలు యొక్క విశ్వాసము ద్వారా సింహాల నోళ్లను మూయించాడు, నోరు తెరవకుండా ఆయన విశ్వాసం చేసింది. అలాగే షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిలో దోసినప్పుడు ఆ అగ్నిలో ముగ్గురు మనుషులను నెడితే నాలుగో వ్యక్తి కనబడ్డాడు. ఆ అగ్నిలోకి నెట్టినటువంటి వ్యక్తి ఆ రాజు మంత్రిని పిలిచి, ఓయి మంత్రి, మనం ముగ్గురునే కదా అగ్నిగుండంలోకి నెట్టాము, మరి ఇప్పుడు నలుగురు కనపడుతున్నారేంటి? చూడు, అసలు నా కళ్ళు నాకేమైనా చెత్తాను వచ్చిందా, లేకపోతే నేను చూస్తుంది నిజమేనంటే అతను చూసి నిజమేను రాజా, నలుగురు కనపడుతున్నారు, మరొక వ్యక్తి ఎవరు అంటే ఆ వ్యక్తి దేవాతి దేవుడు. అగ్ని రవ్వంత రవ్వంత చింతాకంత వాళ్ళకు వేడి తగలకుండా వాళ్ళ చేతి మీద చేతి మీద ఉన్నటువంటి రోమాలు ఏమాత్రం కాలిపోకుండా మరి అంత సురక్షితంగా దేవాతి దేవుడు వారిని కాపాడేసరికి రాజుకు ఆశ్చర్యం పుట్టింది. ఇది పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వారు సింహాల నోళ్లను మూశారు విశ్వాసం ద్వారా, వాళ్ళు అగ్నిబలమును చల్లార్చారు విశ్వాసం ద్వారా అని ఇక్కడ రాయబడినటువంటి మాట. దేవునికి స్తోత్రం కలుగునుగా. వారు సింహముల నోళ్లను మూసిరి, అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గద్వారమును తప్పించుకొనిరి. ఖడ్గాలు ఇసిరినా సరే తప్పించుకున్నారంట విశ్వాసం ద్వారా. ఖడ్గద్వారం తప్పించుకొనిరి, బలహీనముగా నుండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలులైరి, అన్యులు సేనలను పారదోలిరి, అన్యుల సేనలను పారదోలారు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఇది ఎలాగా అంటే కేవలము విశ్వాసము ద్వారా. చాలామంది విశ్వాసము అంటే అదిగో ఏలియా ప్రార్థన చేసినప్పుడు వర్షం ఆగిపోయింది, యెహోషువ ప్రార్థన చేసినప్పుడు సూర్యచంద్ర నక్షత్రాలు ఆగిపోయి అనుకొని అది జరగాలని, అది జరిగినప్పుడు అద్భుతం అనుకుంటారు. అది జరిగినప్పుడు మాత్రమే కదా అద్భుతం, అది జరిగినప్పుడు మాత్రమే కదా అద్భుతం. అది విశ్వాసంలో కోణము. కానీ ప్రాణాలు సైతం తెగించి విశ్వాసం నిలబడటమే నిజమైనటువంటి విజయము, నిజమైనటువంటి విజయము. ప్రాణాలు పోతాయన్నా సరే దానియేలు ప్రార్థించడం మానలేదు. ప్రాణాలు పోతాయన్నా సరే షద్రకు మేషాకు అబేద్నెగోలు మరి బ్రహ్మకు మొక్కకుండా బొమ్మకు మొక్కకుండా వాళ్ళు విశ్వాసం ద్వారా నిలబడినప్పుడు వారు విజయం సాధించారు. అది అసలైనటువంటి విజయం. కాబట్టి ఈ విషయాన్ని మనం గమనించి మనం కూడా విశ్వాసంలో బలం కలిగి లేఖనానుసారంగా ప్రయాణం చేయాలని పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠము దైవజనాంగమా. ఈ విషయం మనం ఎవరు మర్చిపోకుండా, ప్రాముఖ్యంగా ప్రార్థన పరులు ఈ విషయం మర్చిపోకుండా ప్రార్థన జీవితాన్ని కొనసాగించాలని దేవుడు మన వైపు నుంచి కోరుకుంటున్నాడు. మరి అటువంటి ప్రార్థన పరులుగా మనం ఉందామా? అటువంటి ప్రార్థన పరులుగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఆయన ఆ విశ్వాసంలో ఉన్నటువంటి ఆ బలాన్ని, శక్తిని లేఖనాల్లో రాయించింది ఎవరి కోసమో తెలుసా? నీ కోసమే, నా కోసమే. రండి ప్రియ దైవజన్మ, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, ఎత్తబడిన వాక్యం ఫలింప చేసి నీ కృపలో ప్రభా అందరికీ అయా ప్రభా అయా ఆశీర్వాదకరంగా మలచమని ప్రార్థిస్తూ మహిమ ఘనత ప్రభావాలు పొందమని, అయా ఇంటర్నెట్లో ఇంటర్నెట్ బిడ్డలందరినీ దీవించి మహిమ పొందమని, చిన్న మీ పాసాన్ని చేర్చుకోమని, దినదీవెన దిన రక్షణ దయచేయమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you.